హైదరాబాద్ రామంతాపూర్లోని గోకులే నగర్లో అర్ధరాత్రి తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఊరేగింపు రథానికి విద్యుత్ తీగలు తగిలి ఐదుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. కృష్ణాష్టమి కారణంగా ఆదివారం రాత్రి ఊరేగింపు చేపట్టారు. రథాన్ని లాగుతూ వాహనం మరమ్మతుకు గురి కావడంతో దాన్ని పక్కన నిలిపివేసిన యువకులు రథాన్ని చేతులతో లాగుతూ ముందుకు తీసుకువెళ్లారు. ఈ క్రమంలో రథానికి విద్యుత్ తీగలు తగిలాయి. దీంతో రథాన్ని లాగుతున్న తొమ్మిది మందికి షాక్ కొట్టడంతో వారంతా ఒక్కసారిగా విసిరేసినట్లు దూరంగా పడిపోయారు. ఈ ఘటనతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన స్థానికులు వెంటనే తేరుకుని ప్రాథమిక చికిత్స చేపట్టి ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఐదుగురు మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. మరో నలుగురిని స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. మృతి చెందిన వారిలో కృష్ణ యాదవ్, సురేష్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, రుద్ర వికాస్, రాజేందర్ రెడ్డి ఉన్నట్లు గుర్తించారు. వారి మృతదేహాలను శవపరీక్ష నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గన్మెన్ శ్రీనివాస్ సైతం ఉన్నట్లు సమాచారం. ఈ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా అపస్మారక చోటు చేసుకుంది. రామంతాపూర్ గోకుల్ నగర్లో అయితే ప్రతి సంవత్సరం కూడా శ్రీకృష్ణ వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటారు. నిన్న రథోత్సవం సందర్భంగా నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో కూడా విద్యుత్ షాక్ తగిలి ఐదు మంది మృతి చెందినారని చెప్పి వైద్యులు నిర్ధారించడం జరిగింది. ఇక్కడ గోకుల్ నగర్లో ఈ కాలనీ మొత్తం కూడా రథసారథితో కూడా ఊరేగింపు తర్వాత మరి ఒక ఐదు నిమిషాల్లో కూడా ఆ ఊరేగింపు ముగిస్తున్నాను అనుకున్న సమయంలో కూడా ఈ విషాదం అయితే చోటు చేసుకుందని చెప్పి కూడా ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న శ్రీకృష్ణ విగ్రహంని రథసారథిని రథం మొత్తం కూడా ఒక జీపుకి ద్వారా కూడా ముందుకి తీసుకొస్తూ ఈ కాలనీ మొత్తం కూడా ఊరేగింపుగా తీసుకొస్తున్నారు. అయితే జీపు మొరాయించడంతో కూడా వారందరూ కూడా కాలనీ వాసులందరూ కూడా ఆ రథసారథిని వాళ్ళందరూ కూడా తీసుకొని వెళ్తుండగా ఒకేసారి ఆ విద్యుత్ వైర్లు కూడా శ్రీకృష్ణ రథోత్సవానికి సంబంధించి కూడా వైర్లు తగ్గడంతో కూడా ఒకేసారి తొమ్మిది మంది కూడా ఇక్కడ ఇక్కడ నుంచి వారికైతే ఎగిరిపడిన పరిస్థితి ఉందని చెప్పి కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. ఇప్పటివరకు ఘటన స్థలంలో ఐదు మందిని అయితే సి సిపిఆర్ చేసినప్పటికీ వారికి ఇక్కడ నుంచి దగ్గరున్న స్థానిక హాస్పిటల్కి ఇక్కడ స్థానికులు తరలించినప్పటికీ వాళ్ళైతే మృతి చెందారని చెప్పి కూడా వైద్యులు అయితే ధృవీకరించడం జరిగింది. మొక్క ఇంకా మరొక నలుగురికి సంబంధించి కూడా వారిని వివిధ ఆసుపత్రికి అయితే ప్రస్తుతం అయితే తరలించడం జరిగింది. వారిని ఆరోగ్య పరిస్థితి ఇంకా మరి ఇంకా వైద్యులు అయితే చికిత్స అందిస్తున్నారు కాబట్టి వారి ఆరోగ్య పరిస్థితి పైన కూడా ఇంకా తెలియాల్సి ఉంటుందని చెప్పి కూడా ప్రస్తుతం ప్రస్తుతం అయితే వైద్యులు అయితే చెప్తున్నారు. కానీ ఈ ఘటన నిజంగా గోకుల్ నగర్కి సంబంధించి కూడా ఒక విషాద ఛాయలు అయితే అలుముకున్నాయని చెప్పవచ్చు. ఒక ఒకేసారి ఐదు మంది విద్యుత్ ఘాతానికి మృతి చెందడంతో కూడా చాలా బాధాకరం బాధ ఉందని చెప్పి కూడా చెప్తున్నాం. మనం ప్రస్తుతం చూస్తున్న ఈ ఈ ఈ బ్యానర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ బ్యానర్స్ సమీపంలోనే ఈ రథోత్సవం పూర్తిగా అయిపోయిన పరిస్థితి అయితే పూర్తిగా ఊరేగింపు అయితే అయిపోతుంది. అయిపోతున్న ఐదు నిమిషాల లోపే ఈ ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని గంటల ప్రాంతంలో ఈ రథోత్సవం నిర్వహించడం జరిగింది, ఎప్పుడు జరిగింది ఈ ఘటన అయితే?
ఇది నా పేరు జగదీష్ కుమార్ అండి, సేవాభారతి ఎన్డీఆర్ఎఫ్ టీంలో కూడా ఉన్నాను. ఇదే మన ఇల్లు, పక్కిల్లే. రాత్రి అరౌండ్ పన్నెండున్నర అండి, పన్నెండున్నర వాళ్ళు ఆల్రెడీ సాయంత్రము ప్రతి సంవత్సరం చాలా పెద్ద ఎత్తున చేస్తారు రామంతాపూర్ యాదవ్ సంఘం సొసైటీ వాళ్ళు. మొత్తం తిరిగి ఊర్లో తిరిగేసి ఇక దాదాపు ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నాను కదా, దీనికి లాగేటువంటి జీపు ఒక వెనుక కనిపిస్తున్నది, ఒక పది ఇరవై మీటర్ల ముందు ఆగిపోయింది అది మెకానికల్ ప్రాబ్లం తోటి. ఇది దో దగ్గరే ఉంది కదా తోద్దామంటే ముందర ఉన్న వాళ్ళు వెనక్కి వచ్చేసి దాన్ని సరౌండింగ్ సారీ నాలుగు సైడ్లో ఉండి దాన్ని దోస్తున్నారు. పైన నుంచి వచ్చే ఎలక్ట్రిసిటీ కేబుల్ ఏదైతే దాన్ని టచ్ అయ్యి ఉందో ఈ బాడీ పైన ఉన్నటువంటి శోభయాత్ర రథానికి తగిలిందో వాళ్ళు పక్కకున్న పట్టుకున్న వాళ్ళకి అందరికీ హెవీ ఎఫెక్ట్ ఇచ్చేసి ఒక్కసారి అందరూ కింద పడిపోవడం జరిగింది. దానిపైన కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ టైర్లు ఉన్నందుకు వాళ్ళకి ఎడితింగ్ కానట్టున్నది, వాళ్ళు దుంకేశారు, పూజారి కానీ ఇంక ఇద్దరు. అంత లోపలనే వర్షం పడుతుంది కాబట్టి ఎర్తింగ్ బాగా అయినట్టుంది. మిగతా వాళ్ళు చుట్టూ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కార్యకర్తలు కానీ ప్రయత్నం చేశాం. నేను కూడా సిపిఆర్ తెలుసు కాబట్టి ఇమీడియట్గా వచ్చేసి మా ప్రయత్నం ఏం చేశాం. కానీ ఆ హెవీ ఎఫెక్ట్ వలన వాళ్ళ ఆసుపత్రికి వెళ్ళే వరకు వరకు తర్వాత వారి వైద్యం సరిగా అందలేదో ఏమైందో కానీ మృతి జరగడం జరిగిందని విన్నాను. చాలా విషాదం, ఎందుకంటే యాదవ సంఘాలు చాలా బాగా చేస్తారు, చిన్నగా చేయరు దీన్ని. ఇది బోనాల పండుగ గత ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై పైన సంవత్సరాల నుంచి బాగా చేస్తున్నారండి. అంత విషాదం ఇటువంటి జరుగుతుందని మేము అనుకోలేదు. ఇటువంటి చరిత్ర రామంతాపూర్ చరిత్రలో ఇది మొదటిసారి ఇంత ఇటువంటి విషాదకరమైన సంఘటన జరగడం అండి.
దీంట్లో చనిపోయిన వాళ్ళు ఎవరెవరు మీకు ఐడియా ఉన్నా?
యాదవ్ సంఘం సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఒకరిద్దరు యాదవ్ సంఘం వాళ్ళు కాకుండా వాళ్ళ మిత్రులు ఎవరైతే దీనికి ఎప్పుడు కలిసి చేస్తారో వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారండి అందులో.
మరో నలుగురి ఆరోగ్య పరిస్థితి విషయంగా ఉన్నట్లు తెలుస్తుంది. వారి అంటే వారి గురించి ఏమన్నా ఆరా తీశారా అంటే స్థానికంగా?
లేదండి, వైద్యం జరుగుతుందని విన్నా కానీ ఇంకా దాని గురించి నాకు డీటెయిల్గా తెలియదు.
అంటే ఈ ఈ వైర్లకు సంబంధించి కూడా అంటే ఇంత చూస్తుంటేనే చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. గతంలో కానీ తర్వాత ఈ అధికారులకు దృష్టికి ఏమన్నా తీసుకుపోయడం?
తీసుకెళ్ళమని మొన్ననే మూడు రోజుల కింద ఆ ఇంటిపై నుంచి లాగుతున్నారు కేబుల్ వాళ్ళు, ఆబ్జెక్షన్ చేశాం. తర్వాత కూడా చెప్పాం కేబుల్ చాలా అయినా మీరు చూసారు ఒక్కొక్క స్తంభానికి కింటాల్ కింటాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చే వినాయక చవితికి ఎంత ఇబ్బంది అంటే ఏ ఏ గలీలో కూడా వినాయకుని తీసుకోపోవాలంటే కట్ చేయాల్సిన పరిస్థితి. ఆ కట్ చేసేటప్పుడు ఏమైందో కూడా తెలియదు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా ఇతర ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద ఒక చర్య తీసుకోవాలి. మీరు చూడండి, ఒక్క హైదరాబాద్లో ప్రతి స్తంభానికి వైర్లు లేని స్తంభం అనేది లేదండి కనిపిద్దామంటే కూడా అటువంటి పరిస్థితి ఉన్నది. ఇండ్ల మీదకి వెళ్ళి కూడా కేబుల్స్ ఉంటాయి. చిన్నపిల్లలు ఉంటారు, బాల్కనీలో ఉన్న వాళ్ళకి కేబుల్ తగలడమో కానీ ఏదైనా జరిగితే ఇటువంటి సందర్భం జరిగినప్పుడు వారం రోజులు అటు ఇటు అయితే తర్వాత ఎవరంటే వాళ్ళు మర్చిపోతారు. కాబట్టి దీనికి మీ మీడియా ద్వారా ఏదన్నా ఒక వాళ్ళకి సందేశం వెళ్తే బాగుంటుందని నా కోరిక.
ఇప్పుడు మరికొంతమంది ఉన్నారు, అడిగి తీసుకుందాం. నిన్న జరిగిన ఘటన అసలు ఒక విషాదం అని చెప్పవచ్చు. అయితే ఇప్పటికీ అంటే గత సంవత్సరం నుంచి కూడా చేయడం జరిగింది. ఇలాంటి ఘటన జరగడం బాధాకరం. అసలు ఇప్పటికీ ఇటు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరన్నా వచ్చి దీనిపై ఏమైనా దర్యాప్తు ఏమైనా చేశారు?
ఇప్పుడు రాత్రి లెవెన్ ఫార్టీ ఫోర్ ట్వెల్వ్ అయింది కాబట్టి ఆ టైంలో అంతా హడావిడిలో ఉన్నారు తప్ప ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగ అందరూ ఇప్పుడు వస్తున్నారు. కానీ ఆ ఎలక్ట్రానిక్ ఎలక్ ఎలక్ట్రీషియన్ వాళ్ళు కూడా కొంచెం చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లాంటి వైర్లు కట్టినప్పుడు వాళ్ళు ఏమనట్లేదు. ఆ వైర్లకు కూడా రాత్రి ఫోన్లు కూడా వాళ్ళు కూడా తొందరగా ఫోన్ లేవలేకపోయారు. వర్షం బాగా వర్షం పడుతుంది. ఆ వర్షం టైంలో స్టార్ వైర్లు ఈ అడ్డం ఉండడం వల్ల వాళ్ళు స్టార్ కానీ నెట్వర్క్ వైర్లు కానీ ఏమన్నా కేబుల్స్ అనుకోండి, ఆ కేబుల్స్ పైకి లేపడం వల్ల రెండు వైర్లు షార్ట్ సర్కిల్ అయ్యి రాత్రి తెగి పడడం వల్ల ఇమ్మీడియట్గా వాళ్ళకి ఐదు మందికి ఇష్యూ జరిగింది. ఇంకా చాలా మంది ఇంకా నలుగురు ఐదు మంది ఇబ్బందులు ఉన్నారని తెలిసింది. మేము అందరం చూసినాం కానీ ఏం చేయలేకపోతున్నాం. అది సడన్గా అయింది అది ప్రాబ్లం. అసలు కన్ను మూసి కన్ను తెరిచే లోపు వైర్ తెగి ప్రాబ్లం అయింది. ఈ నెట్వర్క్ వైర్లు అనేది ఇట్లా అడ్డం ఉండొద్దని ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈ కరెంట్ వాళ్ళు కూడా పట్టించుకొని దాన్ని కొంచెం వైర్లు కేబుల్లను లేకుండా చేసుకుంటే బాగుంటుందని చెప్పి ప్రభుత్వాలు, లీడర్లు వీళ్ళందరూ కొద్దిగా చర్య తీసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాం.
నిజంగా నిన్న జరిగిన ఈ వేడుకలకు సంబంధించి కూడా ఒక విషాదం చోటు చేసుకుంది. ఈ కాలనీ వాసులందరూ కూడా ప్రస్తుతం అయితే విషాదంలో మునుగున్నారని చెప్పవచ్చు. నిన్న ఈ ఘటన అంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే శ్రీకృష్ణ కృష్ణ అష్టమికి సంబంధించి వేడుకలు అంటే మొన్న జరగాల్సింది ఉంటే అయితే నిన్న రాత్రికి పోస్ట్ పోన్ అయినట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే వర్షం కారణంగా కూడా దీన్ని ఒకరోజు పోస్ట్ పోన్ చేసుకుంటూ కూడా ఈ నిర్వహించడం నిర్వహించారని చెప్పి కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. కానీ నిన్న జరిగిన ఘటన నిజంగా దురదృష్టకరం అని చెప్పి కూడా వీళ్ళు స్థానికులు అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అవుతుంది. Vote studio.